Hi friends, welcome to my channel Neelima Harish vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఈ వీడియో వచ్చేసి మొన్న బిట్రగుంట తిరునాళ్ళకి వెళ్ళామని చెప్పాను కదండి, ఆ వీడియోకి నెక్స్ట్ డే కంటిన్యూషన్ అనమాట. ఇంకా నైట్ అయితే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. మేము వెళ్ళేతలకే వన్ అలా అయిపోయింది. ఇంకా పడుకునే తలకే రెండు గంటలు అలా అయిపోయింది అనమాట. ఇంకా మార్నింగ్ లేచి కళ్ళు తెరిచి చూసే తలకే సెవెన్ ఏమో అయిపోయింది. ఇంకా నేను లేసే తలకే మా అత్తమ్మ అయితే ఇంట్లో పని మొత్తం కంప్లీట్ చేసేసి పొంగలికి కూడా గ్యాస్ మీద పెట్టేసింది అనమాట. అంతా రెడీ చేసేసి, ఎందుకంటే ఈరోజు ఒక చిన్న మొక్కుబడి ఉందండి. పోలేరమ్మ గుడి దగ్గర కోడిని కోసి పొంగల్ పెట్టుకుంటున్నాం అనమాట. ఇంకా మాకు కూడా తెలియదండి, ముందు రోజు తిరునాళ్ళకి వెళ్ళాం కదా, అప్పుడు అనుకున్నాం అనమాట, ఇంకెలాగో అందరం ఉన్నాం కదా, మొక్కుబడి అలానే పోతూ ఉంది, మనం మొక్కుకున్నప్పుడు అది త్వరగా తీర్చుకోవాలంట. ఇంకా అందుకని ఇంటికి వెళ్ళకుండా ఇటైతే వచ్చేసామండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలో చాలా వరకు వాయిస్ ఓవర్ ఇవ్వకుండా రియల్ వాయిసే పెట్టేశాను, మీరు కూడా రియల్గా వింటే బాగుంటుంది. ఎప్పుడు వీడియో మొత్తం వాయిస్ ఓవర్ ఇచ్చినా కూడా కొంచెం బాగుండదు అని చెప్పేసి వాయిస్ ఓవర్ తగ్గించేసి రియల్ వీడియోనే చాలా వరకు పెట్టేశానండి. ఇంకా ఇక్కడ మొక్కలు అయితే చూపిస్తున్నాను అనమాట. టమాటో చెట్లు, అలాగే ఇంకా ఉంటాయి కదా సన్నజాల చెట్లు, చంటిజాల చెట్లు, ఇంకా ఏమేమి ఉన్నాయి. మామిడికాయ చెట్టు అయితే పూత పూసి కొంచెం కొంచెం పిందెలేస్తుంది అనమాట. ఇంకా వీడియో అయితే తీస్తున్నాను, కొంచెం వీడియో అనేది లెంగ్త్ ఎక్కువ రావాలి కాబట్టి ఇంకా అన్నీ కవర్ చేస్తున్నాను అనమాట. బయట అయితే సపోటా చెట్టు కూడా ఉందండి. ఇంకా మొన్న మనం వినాయక స్వామి విగ్రహం పెట్టాం కదా, ఆ విగ్రహం కూడా చూపిస్తున్నాను. చిన్న బుజ్జి వినాయక స్వామి అండి, చాలా చిన్న వినాయక స్వామి అనమాట. ఇంక ఇక్కడ కూడా మా అత్తమ్మ అయితే దీపం పెట్టేసింది. ఇంకా నేనైతే లేచి చట్నీ అయితే మిక్సీకి వేసాను అనమాట. ఇంక మొత్తం పని తనే చేసేసింది. ఇంకా తనైతే పూజ చేసుకుంటూ ఉండింది. ఇంకా నేనైతే వీడియో క్లిప్స్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. సరేలే ఒక వ్లాగ్ అయినా వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశానండి. నిన్న సాయిబాబా పూజ చేశాను కదండి, అది నేను షార్ట్ వీడియోలో పెడితే కొంతమంది చిన్న పటం తీసుకున్నారు, కొంచెం పెద్ద పటం తీసుకొని డెకరేషన్ బాగా చేయొచ్చు కదా అని చెప్పేసి కామెంట్ అయితే పెట్టారండి. మాకు ఇంట్లో పెట్టుకోవడానికి పటాలకి ప్లేస్ లేదనమాట, అందుకని చిన్న పటం తెచ్చుకున్నాము. ప్లేస్ ఎక్కువ ఉంటే నాకు ఇష్టమే ఎక్కువ పటాలు పెట్టుకొని బాగా అలంకరించాలని, అందుకే నేను ప్లేస్ లేక దేవుడి ఇంట్లో పూజ చేయకుండా పక్కన పూజ చేస్తానన్నమాట. పీఠం వేసి ఏ పూజ చేసినా అక్కడే చేస్తాను, ఎందుకంటే ప్లేస్ లేదు కాబట్టి. అందుకే చిన్న పటం అయితే తెచ్చుకున్నాము. ఇంకా పూలు అంటారా, మన కొత్త ఇంటి దగ్గర చాలా పూలు పూస్తున్నాయండి. తెల్ల పూలు అలాగే మందార పూలు ఎక్కువ పూస్తాయి. ఇంకా వాటితోనే పూజ చేసుకుంటున్నాను. ఇంకా
ఏం కనిపించలే కోడి.
కనిపిస్తుంది లేదా? చాలదా చూడు,
చెరుకులు ఎప్పుడు చెరుకులు ఎప్పుడు తెచ్చాను నాన్న?
ఇదో చూడ, చూసా, ఇద్దో.
మొహానికి పోయి సాలు రొంత ఎందుకు చాలు దేనికి అదంతా.
కేకేస్తే కదా పెద్దగా.
జై పోలేరమ్మ తల్లికి జై, జై పోలేరమ్మ తల్లికి జై, జై పోలేరమ్మ తల్లికి జై పోలేరమ్మ తల్లికి జై పోలేరమ్మ తల్లికి జై పోలేరమ్మ తల్లికి.
జై జై జై
అమ్మో ట్రైను.
జై జై.
ఏం కోడే? అమ్మో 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 ఏం కోడే?
తేజు నువ్వనా?
తరచద్ది మీ ఊరికి ఎత్తుకుపోతా, బాంబేకి ఎత్తుకుపోతా, అదే ఎత్తుకోబమ్మ,
ఇప్పుడు కోసుకొని తినేస్తాం అని చెప్పు
ఎత్తుకోపోతా.
బుడ్డమ్మ, కోసుకొని తినేస్తాం. ఇంకింటి దగ్గర టిఫిన్ అవన్నీ తినేసి అమ్మనైతే వచ్చామండి. మేము వచ్చేతలకి లెవెన్ అలా అయిందనమాట. ఎందుకంటే పిల్లలు మళ్ళీ ఆకలి కుండలేరు అని చెప్పేసి టిఫిన్ అయి తినేసి బయలుదేరి ఇక్కడికైతే వచ్చాము. ఇంకా కోడిని కూడా వచ్చేటప్పుడే పూజించుకొని వచ్చామన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత మనం తీసుకొచ్చిన పొంగలి అలాగే చీర గాజులు అవంతా అమ్మవారికి అయితే పెట్టేసిన తర్వాత మనం కోడిని అయితే కోయాలి. టెంకాయ కొట్టిన తర్వాత కోడిని కోసి తర్వాత సాంబ్రాన్ని వేసి అయితే మనం అమ్మకి మొక్క అయితే చెల్లించుకుంటామన్నమాట.
బాగా ముక్కులు కట్టాలని కూర్చోాలా అమ్మా ముక్కు అమ్మా పోలేరమ్మా. అటుపోండి ఎడంగా పక్కకు పోండి.
ఆ చెట్టు అటు పో, చెట్టు కాడు వస్తాయిలా కొన్ని కోసుకరా నిండి అప్పుడు వేసుకుంది ఇప్పుడు కాదు. కొన్ని కోసుకురా దాన్ని అట్టేసి ఆమె వచ్చి.
ఇంకా కోడిని కోసేది అదంతా వీడియో తీయలేదండి, అదంతా మనం యూట్యూబ్లో పెట్టకూడదు కదా, అందుకని నేను అక్కడితో వీడియో అయితే స్టాప్ చేసేసాను అనమాట. కోడిని కోసి అందరం సాంబ్రాన్ని వేసి కొంచెంసేపు కూర్చొని ప్రసాదం తిని ఇంటికైతే వచ్చేస్తామండి. ఈరోజు అయితే వీడియో కొంచెం లేట్ అయింది, ఎందుకంటే ఈరోజు ఫ్రైడే కదా, పూజ చేసుకొని ఒక గంట లైవ్ అయితే పెట్టానండి. అందుకని వీడియో రికార్డ్ చేయడానికి నాకు ఏం వంట మాస్టారు, ఏంది స్పెషల్ మాస్టర్, ఏంటి ఈరోజు స్పెషల్?
నాటుకోడి బిర్యానీ,
నాటుకోడి బిర్యానీ, బిర్యానీ సపరేట్.
వెజిటేబుల్ బిర్యానీ, నాటుకోడి
మా ఇంట్లో కూడా పెళ్ళి ఉంది మాస్టారు, చేసి పెడతారా వంట?
బేషుగ్గా చేస్తావు.
చెమటంతా కుంకుమ అంతా పోతుంది చెమటకి చూడు. ఇంకా మా అత్తమ్మ అయితే నాన్ వెజ్ తిందని చెప్పేసి ఇంకా వెజిటేబుల్ పలావు అలాగే నాటుకోడి కర్రీ సపరేట్గా చేసామన్నమాట. కోడిని కోస్తూ ఉన్నారు. ఏందది?
చికెన్ కోడి.
పెద్దగా అటు తిరగాలి. అటెన్షన్. ఆడు ఆడిపోయి ఆడిపోయి ఆపు.
Attention, stand at ease.
attention.
Attention, stand at ease. Attention.
పాడు.
Vande Mataram by Tanushree.
పెద్దగా.
Vande Mataram, Vande Mataram, సుజలా ఏందన్నా?
పగలకూడదు.
పుల్లకు సుమిత. పుల్లకు సుమిత.
చూడే బాగంటే అది ఎగతాళి చేస్తారు. ఏంది వాడు చేతబడి చేసాడని.
నిజంగా చేతపడతారు.
ఏ ముక్కలు నేర్చుకుంటాడా?
చాలు చాలుదా,
నేర్చుకో నేర్చుకో.
ఇంటికాడ కూడా వేస్తాడు
మామూలు తల్లి ముక్కేయి.
వాడే కదా నాకు కూతురా. చాలమ్మా, బాగుంది, బాగాలే ఉంది సూపర్గా. ఇంకా కర్రీ అయితే మా అత్తమ్మ చేసిందండి. ఇంకా ఆ లోపు అయితే పిల్లలు మా వారు అందరు తినేసారనమాట. ఇంకా నేను చింటూ వెయిట్ చేసి కర్రీ అయితే వేసుకొని తిన్నాము. అప్పటికే టైం త్రీ త్రీ థర్టీ అయిపోయింది. ఇంకా అత్తమ్మ కర్రీ చేస్తుంది. ఇంకా తనకి యూట్యూబ్లో కనిపించడం పెద్దగా ఇష్టం ఉండదు, అందుకని నేను కూడా తనైతే ఏం తీయలేదన్నమాట. మా వారు చేసిన దాకా వీడియో అయితే తీశాను. ఇంకా మేమైతే నైట్ అయిపోయిందనమాట. ఎయిటో ఏమో అయింది ఇంటికి వచ్చేతలకి. ఇంక వచ్చేటప్పుడే మళ్ళీ ఇంటికి వెళ్ళి ఏం చేసుకుంటాంలే అని చెప్పేసి అందరం తినేసి ఇంటికైతే వచ్చేసామండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత పెరుగుండింది, చాలా పెరుగుండింది అనమాట. ఇంక అందుకని మా వారైతే ఇక్కడ మజ్జిగ చేస్తున్నారు. తలా ఒక గ్లాస్ తాగేసి పడుకుందామని చెప్పేసి మజ్జిగ కలుపుతున్నారనమాట. నిమ్మకాయ పిండి మజ్జిగ కలుపుతున్నాడు. ఈ ఎండలకి ఇలా ఒక దబరకు కానీ కలిపి పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనం నీళ్ళు తాగే ప్లేస్లో ఇలా మజ్జిగ తాగామంటే బాడీ అనేది హీట్ హీట్ అవ్వకుండా ఈ ఎండలకి మనం తట్టుకోగలుగుతాము. నిన్న వ్లాగ్ అయితే పెట్టలేదండి, వ్లాగ్ కూడా తీయలేదు. ఇంకా రెండు వారాలు చూపించాను కదా, అందుకని నిన్న వ్లాగ్ కూడా తీయలేదన్నమాట. నెక్స్ట్ అయితే కోటప్పకొండకి వెళ్ళిన వీడియో అయితే పెడతాను. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. ఈరోజు లైవ్కి అయితే చాలామంది వచ్చి సపోర్ట్ చేశారు. ఇలాగే మీరు నన్ను సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు సపోర్ట్ చేసే దాన్ని బట్టి నేను రోజు లైవ్ పెట్టాలా వద్దా అని ఆలోచిస్తాను. Bye bye.